Good afternoon friends, welcome to my channel. ఈరోజు 7th May 2025 current affairs. First current affair వచ్చేసి ఏంటి అంటే మానవాభివృద్ధి సూచి, దాన్నే మనం హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అని కూడా అంటాము. ఈ హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో మొత్తం ఎన్ని దేశాలు ఉన్నాయంటే 193 దేశాలు ఉన్నాయన్నమాట. ఈ హ్యూమన్ డెవలప్మెంట్ సూచిలో 2022లో భారత్ యొక్క స్థానం ఏంటి అంటే 133, 2023 వచ్చేసరికి భారత్ స్థానం అనేది 130, అంటే పెరుగుతుందన్నమాట. అంటే మానవాభివృద్ధి సూచిలో ఇండియా యొక్క స్థానం అనేది అంచెలంచెలుగా ఎదుగుతుంది అని చెప్పేసి మనకి ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమమైనటువంటి UNDP తెలిపింది. దేశంలో వైద్య విద్యా రంగాల్లో అసమానతలు మెరుగుపడినా ఆదాయ అసమానతలు, లింగ వివక్ష గణనీయంగా ఉన్నాయి. అంటే మన ఇండియాలో విద్యా వైద్య రంగాల్లో అసమానతలు కొంచెం తగ్గినా కూడా ఆదాయ అసమానతలు, లింగ వివక్ష మాత్రం గణనీయంగా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. ప్రజల యొక్క సగటు ఆయుర్దాయం అనేది 71.7 ఇయర్స్ నుంచి 72 ఇయర్స్కి పెరిగింది. అట్లాగే మనకి పాఠశాల విద్యారంగంలో భారత్ 1990 నుంచి ప్రగతి సాధించింది అని కూడా HDI కొనియాడిందనమాట. అంటే విద్యారంగంలో 1990 నుంచి ప్రగతి సాధించిందనమాట ఇండియా. అట్లా వాటికి కారణాలు ఏంటి అంటే విద్యా హక్కు చట్టము, సమగ్ర శిక్ష అభియాన్, 2020 జాతీయ విద్యా విధానం, ఇవన్నీ కూడా ప్రధాన కారణాలు అనమాట ఇండియా ప్రగతి సాధించడానికి. అట్లాగే దేశం యొక్క తలసరి స్థూల దేశీయ ఆదాయం ఎంత అంటే 8,475.68 డాలర్ల నుంచి 9,046.76 డాలర్లకి పెరిగింది అని చెప్పి కూడా మనకి HDI ద్వారా తెలుస్తుందన్నమాట. అంటే స్థూల దేశీయ ఆదాయము, తలసరి ఆదాయం కూడా పెరిగిందనమాట. సో సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే భారత్ బ్రిటన్ల మధ్య స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం అనేది జరిగింది. ఈ ఒప్పందం కారణంగా ద్వైపాక్షిక వాణిజ్యం 2030 కల్లా 120 బిలియన్ డాలర్లకు చేరవచ్చు అని చెప్పేసి వీళ్ళు అంచనా వేస్తున్నారు. అయితే భారత్ బ్రిటన్ల మధ్య స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందంతో పాటు ఇంకొక ఒప్పందం కూడా, అదేంటి అంటే డబుల్ కాంట్రిబ్యూషన్ కన్వెన్షన్ DCC అంటారు. సో ఇది కూడా సామాజిక భద్రతా ఒప్పందం కూడా కుదిరినట్లుగా కూడా ప్రకటించాయి ఇండియా మరియు బ్రిటన్ అన్నమాట. ఈ ఒప్పందంతో ఇరు దేశాల మధ్య వాణిజ్యం, పెట్టుబడులు, వృద్ధి, ఉద్యోగ సృష్టి అనేవి మెరుగవడం జరుగుతాయి. డబుల్ కాంట్రిబ్యూషన్ కన్వెన్షన్ అంటే ఏంటి అంటే ఈ ఒప్పందం వల్ల బ్రిటన్లో పనిచేసేటువంటి భారతీయ ఉద్యోగులు ఉంటారు కదా, వారి భారతీయ అంటే బ్రిటన్లో పనిచేసే భారతీయ ఉద్యోగులు కానీ లేదంటే బ్రిటన్లో పనిచేసేటువంటి భారతీయ సంస్థలు కానీ సామాజిక భద్రతా చెల్లింపుల నుండి 3 సంవత్సరాల వరకు మినహాయింపు లభిస్తుంది మన ఇండియన్స్కి అనమాట. అట్లాగే భారత్ సర్వీస్ ప్రొవైడర్లకు కూడా ఆర్థిక ప్రయోజనం కలుగుతుందన్నమాట. ఇంకా బ్రిటన్లో తాత్కాలికంగా ఉన్నటువంటి దేశీయ సిబ్బంది వారి కంపెనీలకి సామాజిక భద్రతా చెల్లింపుల నుండి మినహాయింపు లభించడంతో వేతనంలో 20% సిబ్బందికి ఆదా అవుతుందన్నమాట. అంటే ఇదే కాకుండా బ్రిటన్లో తాత్కాలికంగా పనిచేస్తారు కదా, అంటే టెంపరీగా పనిచేస్తున్నటువంటి మన ఇండియా సిబ్బంది మరియు వాళ్ళ యొక్క కంపెనీలకి ఈ సామాజిక భద్రతా చెల్లింపుల నుండి మినహాయింపు లభించడం వల్ల వాళ్ళ యొక్క వేతనంలో అంటే వాళ్ళ సాలరీలో 20% అనేది వాళ్ళకు కూడా ఆదా అవుతుందన్నమాట ఈ ఒప్పందం కారణంగా.
అట్లాగే ఒక్క IT రంగంలోనే 60,000 మందికి ప్రయోజనం దక్కుతుంది. భారతీయ కంపెనీలకి, ఉద్యోగులకి 4,000 కోట్ల ప్రయోజనాలు అందుతాయన్నమాట ఈ ఫ్రీ ట్రేడ్ ఒప్పందం ప్రకారం. భారత్ నుంచి కార్మికులు అధికంగా పనిచేసే తోలు వస్తువులు, పాదరక్షలు, దుస్తులు, ప్రాసెస్డ్ ఫుడ్ అనమాట, ఆహార ఉత్పత్తులు వంటి ఎగుమతులకి ఊతం లభిస్తుందన్నమాట ఈ ఒప్పందం కారణంగా. అట్లాగే బ్రిటన్ నుంచి విస్కీ, కార్లు, వైద్య పరికరాలు దిగుమతి కూడా చౌకగా మారుతుంది. అంటే మనకి ఎగుమతులు కూడా బాగానే జరుగుతాయి ఈ ఒప్పందం వల్ల. దిగుమతులు కూడా మనం బ్రిటన్ నుంచి చౌకగా తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఆపరేషన్ సింధూర్ అనేది మనకు తెలుసు. పాకిస్తాన్ నెక్స్ట్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్ర శిబిరాలపై చేసే దాడి పేరే ఆపరేషన్ సింధూర్ అనమాట. 9 స్థావరాల్లో దాడి చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి ఈ జగదేవ్పూర్ ఉంటుంది కదా, సిద్దిపేట జిల్లా. ఓకే, సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్లో ప్రాచీన ఇనుప పరిశ్రమ అనేది బయటపడింది అనమాట. సో కొలిమిగడ్డగా పిలిచేటువంటి ఈ ప్రాంతంలో ఏమేమి దొరికాయంటే ఇనుప చిట్టెపు రాళ్ళు దొరికాయి. అట్లాగే మల్లన్న గుడిలో ఉన్నటువంటి మమ్మాయి దేవత, ఓకేనా, మల్లన్న గుడిలో ఉన్నటువంటి మమ్మాయి దేవత, ఈ దేవత కూడా 17వ శతాబ్దానికి చెందినటువంటి దేవత. ఈ దేవత పంచానం కులాలుగా పిలిచే విశ్వబ్రాహ్మణుల యొక్క ఆరాధ్య దేవత అనమాట. అంటే ఈ మమ్మాయి దేవత విశ్వబ్రాహ్మణుల యొక్క ఆరాధ్య దేవత అనమాట. ఇంకా ఏం దొరికాయంటే వీరభద్రస్వామి విగ్రహం కూడా దొరికింది. ఈ వీరభద్రస్వామి విగ్రహం అనేది కాకతీయ శైలిని రూపొందించేలా ఉందన్నమాట. అయితే వీరభద్రస్వామికి పర అంటే వెనుక భాగంలో, వెనుక హస్తంలో డమరుకము, త్రిశూలం ఉందంట. నిజ అంటే ముందు భాగంలో, అంటే ముందు చేతిలో వచ్చేసి ఖడ్గము, పావు కళ్ళు ఉన్నాయన్నమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించిందని మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.